Hi hello welcome back to my channel Navya Fiction. అందరు ఎలా ఉన్నారు? మస్తున్నారు కదా. నేనైతే ఇప్పుడైతే కీసరగుట్టకు వెళ్తున్నాను. కీసరగుట్ట అనే టెంపుల్ ఎంత ఫేమస్ అంటే అసలు శివరాత్రి అప్పుడు మనకి ప్లేస్ కూడా ఉండదు, అంత జనాలతో నిండిపోయి ఉంటుంది. మన చుట్టూ ఎన్నో శివాలయాలు, ఎన్నో శివాలయ టెంపుల్ ఉంటాయి, కానీ అందరు మాత్రం రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వస్తారు. అది కీసరగుట్ట. చాలామంది కీసరగుట్ట స్టోరీ తెలీదు. సో ఈ వీడియోలో నేను కీసరగుట్ట ఎందుకంత గొప్పనో నేను ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ నా వీడియోస్ మీరు చూడనట్లయితే వెంటనే చూడండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కీసరగుట్ట మస్తు డెవలప్ అయింది. నేను చిన్నప్పుడు చూసాను, ఆ తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసాను. అండ్ అప్పటికిప్పటికైతే చాలా డెవలప్ అయింది. సెవెంటీన్త్ సెంచరీలోనే కుతుబ్ షాహీ వీళ్ళ దగ్గర అక్కన మాదన అనే మహామంత్రులు ఉండేవారు. వాళ్ళు ఈ రామలింగేశ్వర స్వామి కీసరగుట్టని దర్శించుకున్నప్పుడు మహాదేవుడు శివుడితో పాటు విష్ణుమూర్తి ఉంటే కూడా చాలా బాగుంటుందని వాళ్ళు ఆలోచించి ఇక్కడ మహా కుతుబ్ షాహీతో డిస్కస్ చేసి ఆ తర్వాత ఇక్కడికి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా కట్టినారు. అట్లా హరిహర క్షేత్రం లాగా ఇక్కడ వెలిసింది. సో ఏ మాసంలో అయినా, కార్తీక మాసం, శ్రావణ మాసం, ఇలా ఏ మాసంలో అయినా అక్కడ శివుడు, అక్కడ విష్ణుమూర్తి ఇద్దరిని కొలుసుకోవచ్చు. సో మీకు ఒకటి తెలుసా, శివాలయాలకు వెళ్ళినప్పుడు మనకు నంది చాలా పెద్దగా ఉంటే ఆ శివాలయాలు పాత గుడులని అర్థం. ఈ గుడిలో ఉన్న లింగం బ్రహ్మసూత్ర లింగం. బ్రహ్మసూత్ర లింగం అంటే ఒక్కసారి దర్శించుకుంటే పదిహేను సార్లు దర్శించుకున్నట్టు లెక్క. సో ఈ టెంపుల్ యొక్క స్టోరీ వచ్చేసి మనకి రాముడు సీత మా సీతమ్మ తల్లి అయోధ్య నుంచి వనవాసంకి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రతి ఒక్క స్టేట్ ప్రతి ఒక్క దగ్గర ట్రావెల్ చేస్తూ అలా శ్రీలంకకు కూడా వెళ్ళారు, లంకకు కూడా. అలా లంకకి వెళ్ళి రావణ సంహారం చేసిన తర్వాత తిరిగి అయోధ్యకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఈ గుడి దగ్గర, సో ఈ టెంపుల్ దగ్గర ఇక్కడ ఈ గుట్ట దగ్గర ఆగి ఇక్కడ శివుడు శివుడికి పూజలు చేస్తే చాలా బాగుంటుంది అని రామ్ రాముల వారు అనుకున్నారు. అక్కడ రాములు వారు హనుమంతుడికి పిలిచి లింగం తీసుకురమ్మని చెప్పారు. అప్పుడు వెంటనే హనుమంతుడు కాశీకి వెళ్ళి అక్కడ చాలా లింగాలు కనిపించాయి, నూటొక్క లింగాలు. అప్పుడు ఆ నూటొక్క లింగాలు ఒక లింగం సెలెక్ట్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి అన్ని లింగాలను తీసుకొని ఆ సమయంలో సంధ్యా సమయంలో పూజ చేసేవారు. ఆ సమయం ఆ సమయం వరకు హనుమంతుడు రాలేదు. సో అప్పుడు శ్రీరాముడు శివుడిని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై శివుడు ప్రత్యక్షమై శివ రూపంలో అక్కడ ఉండిపోయారు. సో ఇప్పుడు మనం చూస్తున్న లింగం స్వయంభూ లింగం, స్వయంగా శివుడే వెలిసాడు. సో పూజ అయిపోయిన తర్వాత హనుమంతుడు వచ్చేసరికి ఆల్రెడీ పూజ అయిపోయింది. హనుమంతుడు ఆ లింగాలను నూటొక్క లింగాలను రాముడికి ఇవ్వగా రాముడు అన్నాడు పూజ అయిపోయింది అని అనడంతో రా రాముడు హనుమంతుడికి చెప్పాడు, అలా ఎందుకంత కోపం, ఈ ఈ గుట్టని కేసరి గుట్ట అని పిలుస్తారు అని చెప్పగా హనుమంతుడు కూడా శాంతించి పూజ చేసి అక్కడి నుంచి అయోధ్యకి ప్రయాణమయ్యారు. Hope you all like this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.